ఏసుక్రీస్తు ప్రాణత్యాగం ప్రపంచ మానవాళి పాప పరిహారానికే. MLA Bhashyam Praveen, TODAY TV ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. ప్రపంచ మానవాళి పాప పరిహారార్థమై ప్రభువైన యేసుక్రీస్తు శిలువలో తన ప్రాణాన్ని బలియాగంగా అర్పించారని పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ భాష్యం ప్రవీణ్ అన్నారు. శుక్రవారం గుడ్ ఫ్రైడే సందర్భంగా palnadu జిల్లా అమరావతి మండలం లేమల్లె గ్రామంలో గుడ్ ఫ్రైడే సందర్భంగా జరిగిన ప్రత్యేక ప్రార్థనల్లో పెదకూరపాడు mla భాష్యం ప్రవీణ్ గారు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జరిగిన ప్రత్యేక ప్రార్థనలో ఎమ్మెల్యేకు ఆశీర్వాదం పాస్టర్లు అందించారు. గుడ్ ఫ్రైడే పవిత్ర దినం ప్రభువైన యేసుక్రీస్తు చేసిన త్యాగాన్ని గుర్తుగా క్రీస్తు పంచిన ప్రేమ, త్యాగం, క్షమాశీలతను గుర్తు చేసుకోవాల్సిన అవసరం, మానవాళి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఈ గుడ్ ఫ్రైడే రోజున మనం ఆయన త్యాగాన్ని స్మరించుకుంటూ సమాజంలో మానవతా విలువలు బలపడేలా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని mla భాష్యం ప్రవీణ్ ఆకాంక్షించారు. గుడ్ ఫ్రైడే సందర్భంగా ప్రతి ఒక్కరి జీవితంలో యేసుక్రీస్తు శాంతి, సమాధానాన్ని ప్రతి ఒక్కరిలో నింపాలని ఆ దేవుడైన ప్రభువైన యేసుక్రీస్తును mla భాష్యం ప్రవీణ్ కోరుకున్నట్లు తెలిపారు. mla భాష్యం ప్రవీణ్ వెంట చర్చి పాస్టర్లు, సంఘ పెద్దలు, ప్రజలు, కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.